ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు ఆ యువకులు చేసిన తప్పేమిటి? అమ్మవారి జాతర చూడటానికి రావటమేనా? ఇరు పార్టీల మధ్య ఘర్షణ జరిగినప్పుడు ఇరు పార్టీలది తప్పవుతుంది. ఏకపక్షంగా ఎందుకు వైఎస్ఆర్సీపీ శ్రేణులపై కేసులు కట్టారు? వైఎస్ఆర్సీపీ కూటమి ప్రభుత్వానికి ఘర్షణ జరిగినప్పుడు వైఎస్ఆర్సీపీ అభిమానుల మీదనే ఎందుకు నాన్ బెయిలబుల్ కేసు పెట్టారు? పెనుగంచిప్రోలులో నిజంగా రెడ్ బుక్ రాజ్యాంగం నడిచింది. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం నడవలేదు. భారత రాజ్యాంగం ఈ రాష్ట్రంలో నడవాలని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎదురుగా పోలీసులు పెట్టిన తప్పుడు కేసులు విత్డ్రా చేసుకోవాలని నిరసన తెలిపి ఆయనకు మెమోరాండం అందజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ మండల నాయకులు, మహిళా నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, శ్రేణులు పాల్గొన్నారు.
రకంగా వైసీపీ కార్యకర్తల్ని నిర్బంధించడమే లక్ష్యంగా భాగంగా లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగంగా పోలీసు వారికి ఎప్పటికప్పుడు డైరెక్షన్ చేస్తూ ఈ విధంగా అక్రమ అక్రమ కేసులు బనాయిస్తా ఉన్నారు. మరి మిగతా గ్రామాల నుంచి వచ్చేటటువంటి ప్రభలను కూడా మీరు రూట్ క్రియేట్ చేసి అక్కడికి పంపించుంటే ఈ పరిస్థితి క్రియేట్ కాదా? క్రియేట్ అయ్యేది కాదు కదా. ఇది మీ వైఫల్యం కాదా అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. అదేవిధంగా మరి మా దగ్గర వైఎస్ఆర్ ప్రభ దగ్గర ఉన్నటువంటి పోలీసు వారికి దెబ్బలు తగిలినాయి అంటే అది టీడీపీ వాళ్ళు వేస్తే రాళ్ళు వేస్తే మీకు తగిలినాయి కదా. మా దగ్గర ఉన్నటువంటి మీకు దెబ్బలు తగిలినాయంటే వైసీపీ కార్యకర్తలు వేస్తే మీకు ఎలా దెబ్బలు తగులుతాయి? ఒకసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఆ రోజు జరిగినటువంటి సన్నివేశం కేవలం మీరు ఆ సెంటర్లో పోలీస్ సెంటర్లో ప్రభ పెట్టడం వల్ల ఈ చర్య జరిగింది. అదే మమ్మల్ని వదిలేస్తుంటే ఇది జరిగేది కాదు కదా, ఇది మీ వైఫల్యం కాదా అని చెప్పి మిమ్మల్ని మరోసారి ప్రశ్నిస్తూ అక్రమ కేసులు అనేది బనాయించడం దుర్మార్గం. ఈ విధమైనటువంటి ఆలోచన తప్పు. ఈ రాష్ట్ర పోలీసు వారు స్వయం ప్రతిపత్తిగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరు అధికారంలో ఉన్నా ఎవరు అధికారంలో లేకపోయినా మీ యొక్క స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి వ్యవస్థ మీది మిమ్మల్ని ఎవరో పూజ చేస్తే వాళ్ళకి ఎవరి మీద అయితే వైసీపీ కార్యకర్తలు ఎవరైతే యాక్టివ్ గా పనిచేస్తారో వారి మీద కేసులు బనాయించాలంటే మీరు బనాయించడం అనేది ఇది సరైనటువంటి చర్య కాదు. గడిచినటువంటి కాలంలో ఏనాడైనా వైసీపీ ప్రభుత్వ కాలంలో అక్రమ కేసులు ఇటువంటి కేసులు ఎప్పుడైనా మేము టీడీపీ వాళ్ళ మీద పెట్టామా? మీరు ఆత్మ పరిశీలన చేయాలి. ప్రజాస్వామ్యవాదులు, రాజ్యాంగవాదులు, ఈ పెనుగంచిప్రోలు గ్రామ ప్రజానికం అమ్మవారి భక్తులంతా కూడా విజ్ఞతగా ఆలోచన చేయాలి. అమ్మవారి భక్తి పారవశ్యంలో పాల్గొంటున్నటువంటి కార్యకర్తల మీద కేసు పెట్టడం దుర్మార్గం, అన్యాయం, అక్రమం. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు బనాయించినటువంటి అక్రమ కేసుల్ని దయచేసి ఇప్పటికైనా తొలగించాలని చెప్పి ఈ సభాముఖంగా పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
పెనుగంచిప్రోలు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తల మీద పోలీసు వారు వారు కేసు పెట్టినందుకు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన రాష్ట్రంలోనే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. లోకేష్ ఏది చెప్తే అదే ఈ రాష్ట్రంలో జరుగుతుంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మన అమ్మవారి పసుపు కుంకుమ బండ్లు వస్తుంటే ఆ రోజు ఇద్దరు కలిసి వచ్చారు. కానీ ఇద్దరు తప్పు ఉంది. ఈ రోజు తెలుగుదేశం వాళ్ళు గొడవ పడకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే గొడవ పడతారా? వాళ్ళు సైలెంట్ ఉంటే వీళ్ళే వాళ్ళ మీదకి వెళ్ళి కొట్టడం, పోలీసు వాళ్ళ మీదకి రాళ్ళు వేయడం జరుగుతున్నా. ఒక్కసారి పోలీసు వారికి నేను చెప్పేది ఏంటంటే, సీసీ కెమెరాలు ఉన్నాయి, అవి సీసీ ఫుటేజ్ తీయండి. అక్కడ వైసీపీ కార్యకర్తలు తప్పు ఉందో, తెలుగుదేశం వాళ్ళ తప్పు ఉందో, లేదు రాళ్ళేసింది ఎవరు ఏంటి అనేది ఒకసారి పోలీసు వాళ్ళు కూడా అక్కడున్న ప్రజల్ని కనుక్కొని వాళ్ళ మీద కేసులు పెట్టాలి. కానీ లేదు, వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, పిల్లలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తారు, వీళ్ళ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ముద్ర ఉందని తీసుకెళ్లి ఈ రోజు వాళ్ళని కేసులు పెట్టడం అది తప్పు. తెలుగుదేశం పార్టీలో ఎవరు తప్పు చేయలేదండి, ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాత్రమే ముప్పై మంది తప్పు చేశారా? కనీసం తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక పది మంది కూడా ఉన్నారు. అందులో ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీదే కేసులు పెట్టారంటే ఈ రాష్ట్రంలో పరిపాలన ఎలా ఉందో ఒక్కసారి ఆలోచించుకోండి. పోలీసు వాళ్ళు కూడా వాళ్ళకి న్యాయం జరిగేలాగా వాళ్ళు సీసీ కెమెరాలు తీసేసి తీసి అలాగే పక్కనున్న ప్రజలను కూడా అడిగి వాళ్ళ తప్ప వీళ్ళ తప్ప తెలుసుకొని వాళ్ళపై కేసులు ఎత్తేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ నేను ధన్యవాదాలు.
ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు గౌరవనీయులు శ్రీ తమ్మినేని నాగేశ్వరరావు గారు బాధిత కుటుంబాలకి అండగా ఉండాలి అని చెప్పి మూడు రోజుల నుండి పనిచేస్తూ ఈరోజు పెనగంచిపురం టౌన్ సెంటర్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, వారు అతిథిగా ఇక్కడ రావడం జరిగింది. మనం ఈ దేశానికి రాజ్యాంగం అందించినటువంటి ఈ ప్రపంచంలోనే బలమైన రాజ్యాంగం అంటే ఈ రోజు మరి పోలీసు వారు ఆలోచన చేయాలి. మొన్న జరిగిన సంఘటనలో ఇరు వర్గాల తప్పుంటే ఇరు వర్గాల మీద కేసులు కట్టాల్సిన అవసరం ఉంది. కేవలం ఒక వర్గాన్ని టార్గెట్ చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ గ్రామంలో ఎదగకుండా చేయాలి అని ఆలోచన చేసి తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పిన మాటలు వింటూ మీరు కేసులు కడుతున్నారని చెప్పి మేము ఆరోపిస్తా ఉన్నాం. దయచేసి పోలీసు వారు ఒక ఆలోచన చేయాలి. ఎక్కడైతే ఎప్పుడైతే న్యాయం అన్యాయం అవుతుందో పులి పిల్లి కూడా పులి అవుతుంది. దయచేసి ఈ రాష్ట్రంలో రాజ్యాంగం అంబేద్కర్ గారు రాసిన ఏదో రోజు ఎర్ర book red book red book అని చెబుతా ఉన్నారని చెప్పి రెడ్ బుక్ అంటే ఏంటో ఈ రోజు పార్వతీపురంలో గ్రామంలో చూసాం మేము. నిజంగా రాష్ట్రానికి రాబోయే రోజుల్లో పతనం తప్పదని చెప్పి మేము తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నిర్వహిస్తున్న.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్రమ కేసులకు నిరసనగా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీని పూర్వపరాలు మీకు అందరికీ కూడా తెలుసు. పద్దెనిమిదవ తారీఖు మంగళవారం ఉదయం అమ్మవారికి, లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారికి పసుపు కుంకుమలు బళ్ళు రావటం, ప్రభలు కట్టడం, తిరునాళ్ళ మహోత్సవం, వేలాది మంది జనం రావటం, ఆ రోజు సుమారుగా ఒక ఇరవై ముప్పై వేల మంది.